రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి ఆర్టీసీని లాభాలు ఆర్జించే విధంగా తీర్చిదిద్దిన ప్రభుత్వం అందులో భాగస్వామ్యమైనటువంటి మైనా హయ్యర్ బస్సుల పట్ల చిన్నచూపు చూడడం తగదని హయ్యర్ బస్సు అసోసియేషన్ నాయకులు కప్పల శ్రీధర్ అన్నారు. ఇక గురువారం రావులపాలెంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో అసోసియేషన్ నాయకులు హయ్యర్ బస్సు యజమానులతో కలిసి మాట్లాడారు. ఇక ఆర్టీసీ బస్సులకు వర్తించే విధానాలు హయ్యర్ బస్సులకు వర్తింపకపోవడం తగదని అన్నారు. ఇక ముఖ్యంగా హయ్యర్ బస్సులు రోడ్లు సరిగా లేకపోవడం వలన మైలేజ్ రాకపోవడం, బస్సులకు త్వరగా రిపేర్ అవ్వడం, అనుకున్న సమయానికి డిపోలకు చేరకపోవడం, తద్వారా ట్రిప్పులు తక్కువ పడడం, యజమానులకు అసలు పాడే రిపేర్లకు ఎక్కువ మొత్తంలో ఖర్చు కావడం, సమయం ఎక్కువగా తీసుకోవడం, తక్కువ ట్రిప్పులు పడి ఎక్కువ మొత్తంలో రావాల్సిన ఆదాయం లేకపోవడం, కిలోమీటర్లకు చెల్లించే పద్ధతిలో కోతలు కోయడం వంటివి చాలా జరుగుతున్నాయని, అలాగే సిట్టింగ్ మించి ఎక్కువ మంది ప్రయాణికులను ఎక్కించడం ద్వారా అధిక ఇంధనం తాగడం వల్ల విపరీతమైన నష్టం వాటిల్లుతుందని వాపోయారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల రాజు, కొల్లి శ్యామ్, కప్పల వినోద్, చిర్రా అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు.
టెండర్లో మరి రివర్స్ టెండరింగ్లో పాల్గొని సుమారుగా మాకు ఇక్కడ మా రావులపాలెం రీజియన్లో చూసుకుంటేనే దగ్గర దగ్గర 120 బస్సుల వరకు కూడా మేమందరం టెండర్లో పిలిచి మరి బస్సులు పెట్టడం జరిగింది. ఇటీవల కాలంలో మరి బస్సులు మైలేజీలు రాకపోవడం, ముఖ్యంగా గవర్నమెంట్ వారు మాకు ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారంగా కిలోమీటర్కి 5.6 కిలోమీటర్లు, ఒక లీటర్కి వచ్చేసరికి 5.6 కిలోమీటర్ల వరకు మైలేజీ మాకు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ పరిస్థితులు చూస్తే రోడ్స్ అధ్వానంగా ఉండడం వల్ల రాష్ట్రంలో మరి ఒక లీటర్కి వచ్చి 3.9, 4.2, 4 అలా మైలేజ్ రావటం వల్ల, అలాగే ముఖ్యంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారు మరి సిట్టింగ్కి మించి ఒక బస్సుకి 59 మంది సిట్టింగ్ అయితే సుమారుగా 120, 130 మందిని మరి ఓవర్లోడు ఎక్కించుకోవడం, తద్వారా మాకు సమయం వృధా అవటం, మైలేజీలు రాకపోవటం, అలాగే బళ్ళు రకరకాల రిపేర్లు రావటం, దానివల్ల చాలా నష్టపోయే పరిస్థితుల్లో మేము ఉన్నాం. చాలా సందర్భాల్లో మరి ఆర్టీసీ వారికి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. కానీ మాకు ఎటువంటి సహకారం కూడా వారి నుంచి మాకు లభించడం లేదు. ముఖ్యంగా ఈ ఓవర్లోడ్ వల్ల ఏదైనా జరగకూడని అనర్థం జరిగితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారని చెప్పి మేము ప్రభుత్వం వారిని నిలదీస్తున్నాం. అలాగే ఈ రూటు కొన్ని రోడ్లు బాగాలేదని వీళ్ళు డైవర్షన్ చేస్తున్నారు. డైవర్షన్ చేసి వేరే రూట్కి ఇస్తున్నారు. దానివల్ల సుమారు మాకు డైలీ 20-30 కిలోమీటర్లు ఎక్సెస్ వస్తుంది. దాని గురించి కూడా మరి ఆర్టీసీ వారిని అడిగితే మరి దానికి కూడా వాళ్ళు సరైన సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్లు జరుగుతున్నప్పుడు కనీసం ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఎటువంటి సహకారం కూడా అందట్లేదు. ఇటీవల కాలంలో మీరు అందరూ కూడా చూశారు, డ్రైవర్ల మీద కూడా విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. నిజంగా అక్కడ డ్రైవర్ తప్పిదం ఉంటే కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు యాక్షన్ తీసుకునే వెసులుబాటు ఉంది, దానికి కూడా మేము సహకరిస్తాం. కానీ మరి డ్రైవర్లు కూడా దాడులు చేయడం భౌతికంగా చాలా హేయమైన చర్య. దాన్ని కూడా మరి కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారు కూడా ఉందని తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మాకు టెండర్లో చెప్పిన విధంగా యాడ్ బ్లూ ఆయిల్ అనేది మరి గవర్నమెంట్ వారు ఆర్టీసీ వారు మాకు సప్లై చేయాలి టెండర్లో ఉన్న రూల్ ప్రకారంగా. మాకు ఒక బస్సుకు వచ్చి నెలకి సుమారు 10,000 రూపాయలు యాడ్ బ్లూ ఆయిల్కి మాకు ఖర్చు అవుతుంటే మరి అది ఆర్టీసీ వారు ఇవ్వకపోగా మీరే భరాయించుకోవాలని చెప్పారు. దానికి మేము అంగీకరించాం. కానీ ఆర్టీసీ వారు మాకు ఇచ్చింది నెలకు వచ్చేసరికి కేవలం 3,000 రూపాయలే దానికి ఆర్టీసీ వారు మాకు పే చేయడం జరుగుతుంది. అలాగే డ్రైవర్ల విషయం వచ్చేసరికి ఆర్టీసీలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఒక రూలు, మా ఎయిర్ బస్ ఓనర్స్కి ఒక రూలు, మరి పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు. దాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. స్టాపులు కూడా ఒక బస్సుకు వచ్చి మరి ఒక రూట్లో 12, 15 వరకు స్టాపులు ఉండాల్సింది. ఈ ఓవర్లోడ్ ఎక్కించుకోవడం వల్ల దగ్గర దగ్గర 30 నుంచి 35 చోట్ల మరి బస్సులు ఆఫ్ చేయడం, దానివల్ల కూడా మాకు మైలేజీలు రాకపోవటం, మరి అన్ని ఇబ్బందులు పడుతున్నాం. ఖచ్చితంగా ఈ మైలేజ్ విషయంలో మాత్రం డైలీ ఆర్టీసీ వాళ్ళే డీజిల్ మాకు ఇస్తున్నారు కాబట్టి ఏ బస్సుకి ఎంత ఆయిల్ కాలుతుంది అనేది డేటా అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. దాని ప్రకారంగా ఈ ఎక్సెస్ కాలినటువంటి డీజిల్ని ఖచ్చితంగా ఆర్టీసీ వాళ్ళే భరించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పినట్లయితే అంతా కూడా చిన్న చిన్న వ్యక్తులే ఈవేళ ఈ ఫీల్డ్లో ఉన్నాం, కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాం మేమంతా కూడా. మరి రావులపాలెం నుంచి సామర్లకోట ఒక బస్సు తిప్పుతున్నాం మేము చిర్రా ట్రాన్స్పోర్ట్ పేరు మీద. మరి ఆ బస్సు చూసుకున్నట్లయితే ఈ నెలలో వచ్చినటువంటి బిల్లు 1,49,000 రూపాయలు రావాల్సిన బిల్లు కేవలం 71,000 మాత్రమే చెల్లించడం జరిగింది. ఎందుకు అంత తక్కువ వచ్చిందని అంటే డీజిల్కి సుమారు 56,000 రూపాయలు డీజిల్కి మరి ఎక్స్ట్రా కాలడం జరిగింది. మరి ఆ లాస్ ఎవరు భరిస్తారు? ఒక బస్సు మేము మెయింటైన్ చేయాలంటే నెల వచ్చేసరికి 1,50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దాని ఈఎంఐకి కానీ డ్రైవర్ శాలరీస్కి కానీ.